Hi friends, welcome to my channel. Krishi Vigyan Kendra అంటే సెంట్రల్ గవర్నమెంట్ పార్ట్ కింద పనిచేసేటువంటి అగ్రికల్చర్ సిస్టంలో ఈ కృషి విజ్ఞాన కేంద్ర అనేది వర్క్ చేస్తుంది. ఇదంతా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కింద వర్క్ చేస్తుంది. ఇందులో వచ్చినటువంటి జాబ్స్ అన్ని కూడా మీరు మళ్ళీ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చిన చోటుకి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉండే ఉద్యోగాలు ఇవి. ఇందులో చాలా మేజర్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే నోటిఫికేషన్ కి అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ లో మనకు 10th class చదివిన వాళ్ళకు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకు ఈ విధంగా పోస్టులు అయితే రిలీజ్ చేశారు. అంటే తక్కువ క్వాలిఫికేషన్ తోనే పోస్టులు ఉన్నాయి. దాదాపుగా మీకు ప్రతి ఒక్కరు కూడా 25,000 రూపాయల శాలరీ, మినిమం 25,000 26,000 రూపాయల శాలరీ ఉంటుంది. అయితే అంటే మీ కటింగ్స్ అన్ని పోను కూడా 26,000 రూపాయల శాలరీ ఉంటుంది. సో దీనికి ఏ విధంగా అప్లై చేయాలి, అయితే దీనికి అప్లై చేసిన తర్వాత ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ ఉంటుంది, తర్వాత మీరు ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనే విషయాలు తెలుసుకుందాము. ఇలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే జాబ్ నోటిఫికేషన్ వీడియోస్ మీరు కూడా పొందడానికి కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేయండి. అయితే ఇందులో మొత్తం 3 రకాల ఉద్యోగాలను రిలీజ్ చేశారు. స్టెనోగ్రాఫరు, అలాగే డ్రైవరు, అదే విధంగా సపోర్టింగ్ స్టాఫ్, అంటే ఇవి అటెండర్ లెవెల్ ఉద్యోగాలు. ఓకే, మొత్తం 3 రకాల అటెండర్ లెవెల్ అంటే అన్ని వర్క్స్ అక్కడ ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్ర ఆఫీస్ లో ఉన్నటువంటి వర్క్స్ చేయడానికి ఈ సపోర్టింగ్ స్టాఫ్ తో పాటు స్టెనోగ్రాఫరు, డ్రైవర్ ఉద్యోగాలను ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా అయితే భర్తీ చేస్తున్నారు. ఫ్రెషర్స్ అందరూ కూడా నోటిఫికేషన్ కి అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఈ స్టెనోగ్రాఫర్ కావచ్చు, డ్రైవర్ కావచ్చు, సపోర్టింగ్ స్టాఫ్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా పే స్కేల్స్ అనేటివి ఆల్మోస్ట్ అదే విధంగా ఉన్నాయి, కొంచెం తేడా ఉంటుంది. సో శాలరీస్ అనేటివి హయ్యర్ రేంజ్ లో ఇచ్చేటువంటి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఇవి. అయితే దీనికి మీరు అప్లై చేసుకోవడానికి ఒకవేళ మీకు అఫీషియల్ వెబ్సైట్ కావాలంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళేసి మీరైతే అప్లై చేసుకోవచ్చు. అయితే దాంతో పాటు నేను కింద డిస్క్రిప్షన్ లో కూడా దీనికి సంబంధించిన PDF ఇస్తాను. అయితే స్టెనోగ్రాఫర్ కి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి? అయితే ఈ యొక్క స్టెనోగ్రాఫర్ గ్రేడ్ ఉద్యోగానికి అప్లై చేసుకోవాలంటే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి 80 వర్డ్స్ పర్ మినిట్ ఇంగ్లీష్ లేదా హిందీలో స్టెనోగ్రఫీ వచ్చిన వాళ్ళు మాత్రమే ఈ స్టెనోగ్రాఫర్ కి అప్లై చేసుకోవాలి. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తో ఈ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ ఉద్యోగాలు అయితే విడుదలయ్యాయి. అదే విధంగా డ్రైవర్ ఉద్యోగాలు ఇక్కడ ఏంటంటే డ్రైవరు, అదే విధంగా డ్రైవర్ ట్రాక్టర్ అని సపరేట్ గా మెన్షన్ చేశారు. 2 రకాల పోస్టులు ఉన్నాయి డ్రైవర్ లో. ఈ డ్రైవర్ అన్ని రకాలుగా డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. ఈ డ్రైవర్ ట్రాక్టర్ మాత్రం ట్రాక్టర్ నడపడానికి ఇంకో డ్రైవర్. అదే విధంగా వీళ్ళకి ఏంటంటే 10th class pass అయ్యి వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. ఒకవేళ డిజైరబుల్ గా అడిగారు ఎక్స్పీరియన్స్ లేదంటే మీకు సంబంధించినటువంటి ఐటీఐ కానీ, సో ఈ విధంగా ఉంటే డిజైరబుల్ గా ఇచ్చారు. ఇది లేకపోయినా కూడా 10th class pass అయ్యి మీకు సంబంధించినటువంటి వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండిందంటే మీరు కంపల్సరీగా దీనికి అయితే అప్లై చేసుకోవచ్చు నోటిఫికేషన్ లో ఇచ్చారు. అయితే సపోర్టింగ్ స్టాఫ్ వీళ్ళకి ఏంటంటే 10th class లేదా ఐటీఐ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీరు 10th class pass అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా 10th తర్వాత ఐటీఐ చదివిన వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మేజర్ గా మనం గమనించాల్సింది ఏంటంటే 10th class లేదా ఐటీఐ పాస్ అయినారు కాబట్టి 10th class వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తారు, ముఖ్యంగా ఐటీఐ వాళ్ళకు ఇంకొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. అయితే మీరు ఈ నోటిఫికేషన్ కి 30 డేస్ లోపల, అంటే ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి 30 డేస్ లోపల మాత్రమే మీరు వాళ్ళ అప్లికేషన్స్ అనేది సెండ్ చేయాలి. మనకు 18వ తేదీ, మార్చి 18వ తేదీ రిలీజ్ అయింది. మనకి ఈ నెల 18 లోపల అప్లికేషన్స్ అనేటివి వాళ్ళకైతే సెండ్ చేయాలి. అంటే వాళ్ళకైతే సబ్మిట్ అవ్వాల్సి ఉంటుంది. మీరు పోస్ట్ ద్వారా వీళ్ళు అప్లికేషన్స్ అయితే ఇచ్చారు మనకు, పోస్ట్ ద్వారా మీరైతే సెండ్ చేసుకోవాలి. సెండ్ చేసే ముందర వీళ్ళ ఏజ్ ఎంత ఉండాలి, ఈ NOTIFICATION మీరు అప్లై చేసుకోవాలంటే మినిమం ఏజ్ అంటే స్టెనోగ్రాఫర్ కి సపరేట్ గా ఏజ్ లిమిట్ ఇచ్చారు. అదే విధంగా ఎవరైతే డ్రైవర్ కి సపరేట్ ఇచ్చారు, అదే విధంగా సపోర్టింగ్ స్టాఫ్ కూడా సపరేట్ ఇచ్చారు. స్టెనోగ్రాఫర్ కి ఎవరైతే ఓసీ వాళ్ళు అప్లై చేస్తే 27 సంవత్సరాల కంటే ఎక్కువ అప్లై చేయకూడదు. బీసీ వాళ్ళు అప్లై చేస్తే 30 సంవత్సరాలు, అదే విధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే 32 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. డ్రైవర్కి వచ్చేసి ఓసీ వాళ్ళ 30 సంవత్సరాలు, బీసీ వాళ్ళు వచ్చేసి 33 సంవత్సరాలు. అంటే అన్ని పోస్టులకు కూడా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి అని ఇక్కడ NOTIFICATION లోనే వీళ్ళు క్లియర్ గా మెన్షన్ చేశారు. చూడండి, age relaxations for SC, ST, OBC, PH will be as per government rules. So next వచ్చేసి మరియు ఈ NOTIFICATION లో 3-4 రకాల పోస్టులు ఉన్నప్పటికీ అప్లై చేసే టైంలో మీరు ఒకవేళ 2 పోస్టులకు మేము డ్రైవర్కు లేదా కింద ఉన్నటువంటి సపోర్టింగ్ స్టాఫ్కి ఎలిజిబుల్ అవుతాము, లేదా పైన ఉన్నటువంటి స్టెనోగ్రాఫర్కు లేదా సపోర్టింగ్ స్టాఫ్కి అప్లై చేసుకుంటాము అనుకుంటే సపరేట్ సపరేట్గా అప్లికేషన్స్ పంపించండి. ఒకే అప్లికేషన్స్లో 2 పోస్టుల పేరు రాసినా కూడా మేము రిజెక్ట్ చేస్తాము, అసలు మీ అప్లికేషన్ యాక్సెప్ట్ అనేది చెయ్యము. కాబట్టి మీరు సపరేట్ సపరేట్గా మీరు మీ యొక్క అప్లికేషన్ అయితే పంపించండి. దీనికి ఒక్క రూపాయి కూడా ఫీజు లేదు. కాకపోతే మీకు సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రాసెస్కు ఏదైతే పోస్టల్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయి. కాబట్టి మీరైతే చూసి మాత్రమే అప్లై చేసుకోండి, సపరేట్ సపరేట్ అప్లికేషన్స్ అయితే పంపించండి అన్నారు. అయితే ఎవరైతే స్క్రీనింగ్ మీరు అప్లికేషన్ పంపించిన తర్వాత మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి స్క్రీనింగ్ టెస్ట్ ఎవరైతే వాళ్ళు తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే టెస్ట్ లేదా ఇంటర్వ్యూ, అంటే టెస్ట్ లేదా ఇంటర్వ్యూకి పెట్టేసి దీనికి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తామని NOTIFICATION అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ మీరు గమనించాల్సిన పాయింట్ ఏంటంటే local language will be preferable, అంటే కంపల్సరీగా లోకల్ లాంగ్వేజ్ రావాలి అని NOTIFICATION లో మెన్షన్ చేయలేదు. కేవలం లోకల్ లాంగ్వేజ్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాము, మిగతా వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు, లోకల్లో ఉన్న వాళ్ళకి లాంగ్వేజ్ ఉన్న వాళ్ళకి కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తాము అన్నారు. కాబట్టి మీరు అది గమనించి మాత్రమే అప్లై చేసుకోండి. పోస్టులు తక్కువ ఉన్నాయి. ఇదేంటంటే మనకు కృషి విజ్ఞాన కేంద్రం మనకు మహారాష్ట్ర నుంచి రిలీజ్ అయింది. ఒకవేళ మీరు అప్లై చేసుకుని సెలెక్ట్ అయిన తర్వాత ఫస్ట్ పోస్టింగ్ వస్తే మాత్రం అక్కడే జాబ్ అనేది చేయాలి. ఫస్ట్ పోస్టింగ్ తర్వాత ఇది సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో AGRICULTURE DEPARTMENT లో ఉంది కాబట్టి మీకు జాబ్ అనేది తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే మీకు సంబంధించినటువంటి ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నేను కింద డిస్క్రిప్షన్లో దీని PDF ఇస్తాను. ఇది వచ్చేసి అప్లికేషన్ ఫామ్. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ప్రింట్ తీసుకొని మీరు ఈ డీటెయిల్స్ అన్ని కూడా నీట్గా ఫిల్అప్ చేయాలి. ఇక్కడ ఫోటో లేటెస్ట్గా తీసుకున్న పాస్పోర్ట్ ఫోటో అటాచ్ చేయాలి. అయితే చాలా మంది ఓల్డ్ ఫొటోస్ పెడుతూ ఉంటారు, లేటెస్ట్ గా తీసుకునేది పెడితే అప్లికేషన్ రిజెక్ట్ కాకుండా ఉంటుంది. ఇక్కడ application for the post of అని రాసే దగ్గర ఒక్క పోస్ట్ కు మాత్రమే రాయాలి. సపరేట్ గా ఇంకో పోస్ట్ కు అప్లై చేయాలంటే మీరు సపరేట్ అప్లికేషన్ మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. మీ డీటెయిల్స్ అన్ని ఫిల్అప్ చేసేసి మీరు వాళ్ళు ఇచ్చినటువంటి అడ్రస్ ఏదైతే ఇక్కడ అడ్రస్ కనబడుతుందో ఈ అడ్రస్ కి అయితే సెండ్ చేయాలి. సెక్రటరీ, సో ఇక్కడ క్లియర్ గా అడ్రస్ ఇచ్చారు, ఈ అడ్రస్ కి అయితే మీరు సెండ్ చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి యవత్మల్ డిస్టిక్, అంటే మనకు వచ్చేసి మహారాష్ట్రలో వస్తుంది. పోస్టింగ్ ఫస్ట్ పోస్టింగ్ అక్కడే ఉంటుంది. సో కాబట్టి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి, వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇక మీకు ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్ అడగండి. Thank you.